రెస్పాన్స్ అనేది ఏంటంటే అక్క మేము అనుకున్న కోరిక మాకు నెరవేరింది అని సిన్సియర్ గా కామెంట్ సెక్షన్ లో షేర్ చేస్తున్నారు చూడండి ఎంతో గొప్ప మంచి అనుభవాన్ని నాకు నిన్న చదవడం జరిగిందండి నిజంగా వాళ్ళు అనుకోని డబ్బు అంటే మేము నిజమైన ఇలా జరుగుతుందా ఇలా కూడా జరుగుతాయా అని మేము నిజంగా అనుమానపడ్డాం అక్క ఖచ్చితంగా అమ్మవారు మాకు నిరూపించారు ఖచ్చితంగా ఈ సందేశాల రూపంలో మా డబ్బు మాకు అందింది టైం కి అని చెప్పి ద్వారానే మాకు చాలా మంచి జరిగింది అని చెప్పి మీకు ధన్యవాదాలు అని చెప్పి తెలియజేశారు చాలా థ్యాంక్స్ అండి నిజంగా వందకి వెయ్యి శాతం అమ్మవారి ద్వారా సందేహ సంస్థలు తీరుతున్నాయని అని చెప్పి దానిలో ఎటువంటి సందేహం లేదు తోటి మనసు అనేది సతమతమైపోతూ ఉంటుంది పిల్లల గురించి పక్కన పెడితే పిల్లలకు తల్లిదండ్రి అంటే ఖచ్చితంగా ప్రేమ ఉంటుంది తల్లి ఈ ప్రపంచంలో వారి అవసరాలను తీర్చుకోవడం కోసం ఎంత మంది ఉన్నా కానీ తల్లి ప్రేమ తండ్రి ప్రేమ ఖచ్చితంగా బిడ్డలకు అవసరం అవుతుంది కనుక నువ్వు పిల్లల గురించి ఎటువంటి బాధపడవలసిన అవసరము లేదు పిల్లల ఎదురుగా నువ్వు కోపము ఆవేశము అనేది చూపించకుండా lá. Álito... అక్కడ ఉన్న ప్రాబ్లం ఏంటి అంటే అని చెప్పి ఆలోచించుకుని ఆ యొక్క సమస్య అనేది పూర్తిగా నువ్వు దూరం చేసుకోగలిగితే నీ యొక్క భర్త లేదా నీ యొక్క భార్య ఖచ్చితంగా నువ్వు చెప్పినట్లుగా వినే అవకాశం అనేది తప్పకుండా ఉంటుంది బిడ ఎప్పుడైనా కానీ ఒక భర్త తన భార్య గురించి కోరుకునేది ఏంటి అంటే కనుక తల్లిలాగా ప్రేమను చూపించడం స్నేహితుడు లాగా ఒక తన కష్టాన్ని అర్థం చేసుకోవడం వడ ఉట్టిన వారి లాగా తనతో చనువుగా ఆప్యాయతగా ఒక చిన్న లాలింపును తన భర్త కోరుకుంటూ ఉంటారు సందేశం ద్వారా నీకు పంపిస్తున్నాను బిడా నువ్వు ఎప్పుడు ఇద్దరూ కూడా ఒకరి విలువను ఒకరు గౌరవించుకుంటూ ఒకరికి నచ్చినట్టు ఒక్క రూపాయి కూడా మా దగ్గర నిలవడం లేదు అని చెప్పి అయితే నేను మీకు ఇప్పుడు ఒక చిన్న కథను చెప్తున్నా జాగ్రత్తగా వింటావా డబ్బు యొక్క ఇప్పుడే తెలుస్తుంది ఒక ఊర్లో శివాజీ అనే ఒక వ్యక్తి ఉన్నాడు ఆ వ్యక్తి తన భార్య వారికి పెళ్ళయి దాదాపుగా ముప్పై సంవత్సరాలు అవుతుంది అయినా కూడా వారికి సంతానం అనేది లేదు సంతానం కోసం ఎన్నో పూజలు గడుపుతారు ముప్పై సంవత్సరాల తర్వాత వారికి భార్యకు ఆరోగ్యం అనేది దెబ్బతింటుంది ఆరోగ్యం దెబ్బతిన్న తర్వాత అప్పటికి ఇద్దరికి కూడా కలిసి పని చేసుకునేవారు కదా కూడా ఇప్పుడు కేవలం తన భర్త మాత్రమే సంపాదన మీద ఇల్లు గడవాల్సి వస్తుంది ఇక తన భర్తకు కూడా వయసు అయిపోవడం తోటి ఏ పని కూడా చేయలేకపోతూ ఉంటారు ప్రతి నిమిషం కూడా అమ్మవారి నామస్మరణ చేసుకుంటూ ఉంటారు భార్యాభర్తలు ఇద్దరు కూడా అయితే వారికి ఒక ఆవు ఉంటుంది అన్నమాట వారికి జీవనాధారం ఏదైనా ఉంది అంటే కేవలం ఆ ఒక్క ఆవు మాత్రమే ఆవు పాలిస్తే ఆ పాలను అమ్మి బయటకు తీసుకువెళ్ళి వచ్చిన డబ్బులతోనే తన భార్యకు చూపించుకుంటూ ఇంట్లో గడుపుకుంటూ జీవనాన్ని కొనసాగిస్తూ ఉన్నారు కొన్ని రోజులకే వాళ్ళ భార్య అనారోగ్యంతో చనిపోతుంది ఇక చివరకు అతను అతని ఆవు మీరిద్దరే మిగులుతారన్నమాట అదే ఊరిలో ఒక యజమాని అని ఒక జమీందారు కూడా ఉంటారన్నమాట అతను ఏ కష్టము పడడం చక్కగా కూర్చుంటాడు ఎంత కూర్చుని తిన్నా డబ్బును సంపాదించి పెడుతుంది డబ్బు అని చెప్పి అంటా ఉంటారు కదా బిడ్డ అలాగే తన యొక్క డబ్బే తనకి డబ్బును సంపాదించి పెట్టడం మొదలు పెడుతుంది ఇంట్లో కూర్చుని రోజు తను కొన్ని వేల రూపాయలు సంపాదిస్తాడు అతను ఊరికి జమీన్ కూడా ఎంతటి ఎంతటివ్ అనుభవిస్తున్నాడు అని చెప్పి అనుకుంటాడు ఇదంతా కూడా వెళ్ళి విష్ణుమూర్తికి చెప్పి ఎందుకు స్వామి కష్టంలో ఎప్పుడు సతమతమైపోయే వాళ్ళకి నువ్వు కష్టాలే ఇస్తున్నావు నీ నామస్మరణతో అమ్మను తలుచుకుంటూ దుర్గమ్మ మాత్రం కలగలేదు అతను భార్య కూడా లేదు ఎప్పుడు నీ నామస్మరణతో గడుపుతూ నీ కష్టాలనే అనుభవిస్తున్నారు ఇతనేమో కనీసం నీ నామాన్ని కూడా అతను చెప్పించడం అయినా కూడా కానీ డబ్బులతో తొలతూయిపోతున్నాడు అని చెప్పి అడుగుతూ చెప్పగా అతను అప్పుడు శ్రీహరి కష్టాలు అనుభవించేవారు దైవానికి పూజలు చేసేవాడే కష్టాలు అనుభవించడానికి కారణం ఏంటో నాకు చెప్పండి స్వామి అని చెప్పి ఆ విష్ణుమూర్తి నారద మునీశ్వరుడు అడుగుతారు విష్ణుమూర్తి లేచి సరే పద దీనికి కారణం పూర్తి కారణం భూలోకానికి వెళ్దాం పద అని చెప్పి నారదునితో కలిసి విష్ణుమూర్తి వారు కూడా భూలోకానికి వస్తారు వీళ్ళిద్దరు కూడా భూలోకానికి వచ్చిన తర్వాత వేషధారణ మార్చుకుని భిక్షాట రూపంలో ఇద్దరు కూడా ముందు ఆ జమీందారు ఇంటికి వెళ్తారనమాట జమీందారు ఇంటికి వెళ్ళి తలుపు కొడతారు తలుపు కొట్టి భిక్షం వేయమని చెప్పి అడుగుతారు నీకేం పని అంటే నారదుడు విష్ణుమూర్తిని పంపించేస్తారు ఇక వీరిద్దరు కూడా అప్పుడు ఆ పేద ఇంటి వ్యక్తికి వెళ్తారనమాట అంటే గోమాతను పట్టుకుని ఉన్నాడు కదా అతను దగ్గరికి వెళ్తారు అతని దగ్గరికి వెళ్ళి అతను తలుపు కొడతారు భిక్ష అయినా అని చెప్పి అడుగుతారు విష్ణుమూర్తి అప్పుడు సంతోషం మీరు మా ఇంటికి వచ్చినందుకు నాకు ఈ రోజు ఒకరికి భిక్ష వేసే అవకాశం కలిగినందుకు నేను చాలా అదృష్టవంతుణ్ణి కానీ నువ్వే చూసావు కదా జమీందారు కి చక్కగా ధనం ఉంది అలాంటి భిక్షాటం చేసే అవకాశం ఉంది కూడా అతను భిక్షాటన చేయలేదు ఇతనికి భిక్షాటం చేసే అవకాశం లేకపోయినా కూడా ఏదో ఒక రూపాయి కల్పించుకుని భిక్షాటం చేశాడు మరి మీరే వీరిద్దరికి ఏం వరాలు ఇస్తారు ఇవ్వండి అని చెప్పి నారదుని ను అడుగుతా నారదు అడుగుతారు విష్ణుమూర్తిని అప్పుడు విష్ణుమూర్తి జమీందార్కు ఈ వరం ఇస్తారు ఇతనికి ఇంకా ఆదాయం ఎక్కువైపోవాలి సంపద ఇంకా ఎక్కువైపోవాలి అతను ఏ పని చేసినా కూడా అతనికి బాగా కలిసి రావాలి అని చెప్పి జమీందారి వర్మిస్తారు ఇక ఈ యొక్క కష్టాలు పడే వ్యక్తికి మాత్రం ఇతనికి ఏదైతే ఆధారం ఉందో ఆవు కూడా రేపటికల్లా చనిపోవాలి అని చెప్పి వర్మిస్తారు అన్నమాట ఇక అతని కంటి ముందు ఈ గోమాత చనిపోతే ముందర అతనికి ఒక బాధ అనేది తగ్గుతుంది గోమాత చనిపోయిందని కొన్ని రోజులు బాధపడినా సరే కానీ ఇక నన్ను చనిపోయినా కానీ నాకంటూ ఎవరూ లేరు నా గురించి ఎవరు బాధపడరు అనే ఒక ఇది ఉంటుంది కదా గోమాత కూడా చనిపోయింది అని అతనికి కొంచెం సంతోషం కలిగి ప్రశాంతంగా తన ప్రాణాన్ని విడుస్తాడు అప్పుడు అతనికి స్వర్గానికి వెళ్ళే ద్వారాలు తెరుచుకుంటాయి ఎప్పుడైతే గోమాత ఉండి ఇతను చనిపోతాడు అతనికి మనశ్శాంతి ఉండదు నా గోమాతని ఎవరు చూసుకుంటారు ఎవరు చూసుకుంటారు అని చెప్పి ఆందోళన చెందుతూ ఉంటాడు దానివల్ల అతనికి స్వర్గంలో ఉండే దారులు అనేవి తెరుచుకోవు కనుక నేను అతనికి మంచి పనే చేశాను మంచి వరమే ఇచ్చాను అని చెప్పి చెప్పగా అప్పుడు ఆ నారదముని విష్ణుమూర్తి యొక్క పాదాలకు నమస్కారం చేసుకుంటారనమాట ఎందుకు అని అంటే అంతటి గొప్ప వరాలు ఇచ్చినందుకు కనుక ఈ కథ విన్న తర్వాత నీకు ఏమర్థమైంది బిడ్డ ఎప్పుడు కూడా డబ్బు అనేది శాశ్వతం కాదమ్మా డబ్బు కావాలి కానీ అవసరానికి మనకు ఎంత కావాలో అంత సమయానికి అందుకుంటే చాలు చాలు అంతేకాని దాన్ని దాచుకోవాలి దానికోసం ఇంకా ఇంకా కూడా ప్రేమను చూపించుకుంటూ ఉండాలి ఆధ్యాయతను చూపించుకుంటూ ఉండాలి para con శుక్రవారం కూడా మనం ఇల్లు నీట్ గా ఉంచుకునే అమ్మవారి మీద భక్తి